ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము అపోస్తలుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో నుండి రెండవ భాగాన్ని ఈరోజు మనము విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు తన పత్రికను తన స్నేహితుడైన ఫిలేమోనుకు వ్రాయుచున్నందువలన తన అధికార ఆధిక్యతలను అపోస్తలుడను అని పరిచయం చేసుకొనక క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలును అని పరిచయం చేసుకొనుట మనం చూస్తాం. స్నేహితునికి తన స్థితిని తెలుపుతూ ఉన్నాడు. తాను క్రీస్తు కొరకు రోమా చెరసాలలో ఖైదీగా ఉన్నాడు. ప్రియుడును జతపనివాడు అయిన ఫిలేమోనుకు అని సంబోధించుటలో ఫిలేమోను దైవకార్యములలో నిమగ్నమై ఉన్న వ్యక్తిగా ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంది. అయితే ప్రియులారా, అప్పియకును తోటి యోధుడైన అర్కిప్పునకును శుభములు తెలియచేశాడు. వీరిరువురు ఎవరో మనకు నిజంగా స్పష్టంగా తెలియదు. బహుశా అర్కిప్పు ఫిలేమోను కుమారుడై ఉండవచ్చని కొందరు అంటారు. అప్పియ అనునామె అర్కిప్పు భార్య అయి ఉండవచ్చని కొందరు పండితులు చెబుతూ ఉంటారు. వారును ప్రభువునందు విశ్వాసముంచి క్రీస్తు పరిచర్య చేసేవారు. ఒనేసిమును తిరిగి చేర్చుకొనుటలో వీరు కూడా ప్రోత్సాహాన్ని వ్యక్తపరిచారు. నీ ఇంటనున్న సంఘమునకు శుభమని చెప్పి వ్రాస్తూ ఉన్నాడు. దీనిని బట్టి ఫిలేమోను ఇల్లు సంఘ ఆరాధనకు నిలయమైంది. తన కుటుంబమును, ఇంటిని దేవుని ఆలయముగా మార్చిన వ్యక్తి. తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక అని తెలియపరిచాడు. ఈ పత్రిక వ్రాసినప్పుడు తిమోతి కూడా బహుశా పౌలుతో ఉండి ఉండవచ్చు.
ఫిలేమోను ప్రేమ ప్రభువునందు విశ్వాసము కలిగి ఉన్నట్లు పౌలు విని ఉన్నాడు. పరిశుద్ధుల ఎడల ప్రేమను కలిగి ఉండుటను వారు అనుభవపూర్వకంగా తెలుసుకొని వారిని ప్రశంసిస్తూ ఉన్నాడు. ఫిలేమోను ఈ మంచి లక్షణములు రోము వరకు చెరలో ఉన్న పౌలు వరకు చేరాయి. దేవుని ఎడలను తోటి విశ్వాసుల ఎడలను ప్రేమ విశ్వాసము కలిగి తన ఇంటిలోను పరిశుద్ధులకు సేద తీర్చుచున్నాడు. ఎడారి లాంటి ఈ లోకంలో ఫిలేమోను గృహము క్రీస్తు ప్రేమ ఆతిథ్యములకు ఒయాసిస్ లాంటిదైనది. ఎడారిలో ఉన్న విశ్వాసుల హృదయాలకు విశ్రాంతిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందువలన పౌలు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలుపుతూ ఉన్నాడు. అట్టి మంచి ప్రేమగల వ్యక్తికి విశ్వాసంతో లేఖ వ్రాశాడు. ఫిలేమోను కలిగి ఉన్న ప్రేమ విశ్వాసములను బట్టి పౌలు ఆనందము ఆదరణ పొందుతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ పత్రికలో ప్రత్యేకంగా అపోస్తలునిగా ఫిలేమోనుకు ఆత్మీయ తండ్రిగా ఏదైనాను అధికారయుతంగా అడిగి పొందగల హక్కు కలిగి ఉన్నాడు. అయినను ఒనేసిము నిమిత్తము అతనిని క్షమించమని ప్రాధేయపడి ఫిలేమోనును అభ్యర్థించుచున్నాడు. ఏదైనా ఉచితముగా ఆనందంలో ఇచ్చినది బహుమానమవుతుంది. బలవంతము చేత పొందినది అది బహుమానం కాదు. ఫిలేమోనును బలవంత పెట్టదలచలేదు. పౌలు వృద్ధుడై ఉన్నాడు. క్రీస్తు యేసు ఖైదీనని సంబోధించుచున్నాడు. బహుశా పౌలు ముసలివాడు కాదు గాని 55 నుండి 60 సంవత్సరముల మధ్య వయస్కుడని కొందరు పండితులు అంచనా వేసి చెబుతూ ఉన్నారు. వృద్ధుడు అను పదమునకు ప్రెస్బైటిస్ అను గ్రీకు పదమును వారు జతపరిచారు. రాయబారి అను పదమునకు ప్రెస్బైటిస్ అను గ్రీకు పదమును వాడుతారు. ఈ రెండు పదములకు తేడా ఒక అక్షరం ఈ మాత్రమే. కనుక పౌలు తాను క్రీస్తు రాయబారిని అని చెప్పి ఉండవచ్చునని కొందరు పండితుల యొక్క అభిప్రాయం. కానీ పౌలు అధికారంతో ఈ పత్రిక వ్రాయలేదు కనుక తాను వృద్ధుడనని తలంచి అలా చెప్పి ఉండవచ్చు. పౌలు ఒనేసిము గురించి అభ్యర్థిస్తూ ఉన్నాడు. అతనిని గురించి మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే కాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయనని తెలుపుతూ ఉన్నాడు. ప్రియులారా, పనికిరాని వాడు క్రీస్తును ఎరిగిన తర్వాత ప్రయోజనకరమైన వ్యక్తిగా మార్చబడ్డాడు.
క్రీస్తు శక్తిలో ఉన్న మర్మం ఇదే. నిష్ప్రయోజకులను ప్రయోజకులుగా మార్చుటయే క్రీస్తు శక్తికున్న ఔన్నత్యము. అంతమాత్రమే గాక ఒక బానిస గురించి పౌలు నా ప్రాణం వంటివాడు అని తెలిపి అతనిని యొద్దకు తిరిగి పంపితినని తెలుపుతూ ఉన్నాడు. ఒనేసిము గురించి పౌలు నా బంధకములలో నేను కనిన నా కుమారుడు అని 10వ వచనములో సంబోధించుటలో పౌలు చెరసాలలో సువార్త ప్రకటన ద్వారా ఒనేసిము క్రీస్తును అంగీకరించి ఉండవచ్చు. పౌలు బోధ ద్వారా కనిన కుమారుడు అతనిని తిరిగి ఫిలేమోను వద్దకు పంపిస్తున్నాడు. పౌలు తీర్పు తీర్చి పంపలేదు, తీర్పు తీర్చుటకు ఫిలేమోనుకే అవకాశం ఇచ్చాడు. అయితే అతను తీర్చే తీర్పు క్రైస్తవ ప్రేమతో కూడినదై ఉండవలెనని అభ్యర్థిస్తున్నాడు. ఒనేసిము పౌలుకు చెరసాలలో ఎంతో ప్రియుడై ఉండవచ్చు. పౌలు తన హృదయాన్ని పంపించుచున్నట్లు ఒనేసిమును పంపించి ఉండవచ్చు. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల మా తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బలహీనతలతో బహువేదన పొందుతున్న బిడ్డలపై మీ కృప చూపి పరిపూర్ణమైన స్వస్థత మీ నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యల చేత బాధపడుచున్న బిడ్డలపై మీ కనికరము చూపి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయసుకు వచ్చిన యవన బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మీ కృప చూపి త్వరగా వారు పరిపూర్ణమైన ఆశీర్వాదాలు పొందే కృపను మీరు దయచేయమని, మీ నామమునకు మహిమ కలిగించుకునమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.